వీడియో లాస్ట్ దాకా చూడండి, సబ్స్క్రైబ్ చేయండి. పూరి ఎలా చేసుకోవాలో పిండిని ముందుగా ఇలా గుండగా చేసి ఒక పీటపై వేసి దాన్ని పూరి లాటిచ్చే కోల అంటారు. ఆ కోలతోటి ఇలా లాటించుకోవాలి. ఇలా మొత్తం పిండిని ఇలా లాటించుకొని నూనెలో కాల్చుకోవాలి. స్టవ్ అంటు పెట్టినాం. స్టవ్ పైన ఏవో ముకుడు పెట్టినాం. అందులో 1 కిలో నూనె పోసుకున్నాం. పూరి ఇందులో వేసుకోవాలి. ఇలా కాల్చేటప్పుడు జల్లిగంటితో పైన ఒత్తాలి. ఒత్తితే ఉబ్బుతుంది. ఇలా ఒత్తితే ఉబ్బుతుంది. చూడు ఎలా ఉబ్బిందో. ఇది పూరి ఇలా ఉబ్బుతుంది. తీసి వేరే ప్లేట్లో వేసుకోవాలి. మొత్తం పూరీలను ఇలానే కాల్చుకోవాలి. పూరీలు రెడీ అయినాయి, గుమగుమలాడుతున్నాయి. వేడి వేడి మటన్ తోటి కానీ చికెన్ తోటి కానీ తింటే చాలా రుచిగా ఉంటుంది. ఏ కూరతోటైనా ఈ పూరీలు తినవచ్చు, చాలా రుచిగా ఉంటాయి.